మండల కేంద్రమైన ఉదయగిరిలో అవసరాల కోసం గోవులను అలంకరించి అవసరాలు తీరాక గాలికి వదిలేస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయగిరిలో గోవులకు రక్షణ లేకుండా పోయిందని, ఏ శుభకార్యమైనా గృహప్రవేశమైనా గోవును ఆశ్రయించే ప్రతి ఒక్కరూ ఇలా అవసరం తీరాక రోడ్లపై వదిలేయడం అమానుషమని, గుక్కెడు నీళ్ల కోసం పిడికెడు గడ్డి కోసం గోమాతలు నానా అగచాట్లు పడుతున్నాయని, ప్రభుత్వ అధికారులు దాతలు ఎవరైనా స్పందించి గో సంరక్షణ చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
మండల కేంద్రమైన ఉదయగిరిలో అవసరం కోసం గోవులను అలంకరించి అవసరం తీరాక గాలికి వదిలేస్తున్నారు. యజమానులు ఎవరో తెలియక అయోమయంలో గోమాతలు తికమక పడుతున్నాయి. భారతదేశంలో అనాది కాలం నుంచి నేటి వరకు గోవుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆధునిక యుగంలో అయితే భారతదేశ రాజకీయ వ్యవస్థను ఈ గోమాత శాసిస్తుంది. రాజకీయ నాయకులకు ఓట్ల కుమ్మరించి పెడుతుంది. గృహప్రవేశాలైనా ఇంకేదైనా శుభకార్యమైనా గోమాత లేనిదే జరగదు. అలాంటి గోమాత ఉదయగిరి ప్రాంతంలో పిరికెడు గడ్డి కోసం, గుక్కెడు నీళ్ల కోసం విలవిలలాడుతుంది. అవసరం కొరకు వస్తువులాగా మారిపోయి ఎవరికి అవసరమైతే వారు యజమాని నేనే అంటూ కబేళాలను తరలిస్తూ ఆలయాన్ని సొమ్ము చేసుకోవడం ఉదయగిరి ప్రాంతంలో సర్వసాధారణమైపోయింది. అనాథలా మారిపోయిన ఉదయగిరి గోమాతపై కాస్త ప్రేమ చూపించే కార్యక్రమం ఉన్న మానవులే లేకుండా పోయారు అనేది పచ్చి నిజం. ఉదయగిరి ప్రాంతంలో వర్షాభావం తక్కువ. ఎప్పుడూ 5 ఏళ్లకు 6 ఏళ్లకు సమృద్ధిగా వర్షాలు కురవడం జరుగుతుంది. గేదె పాలపై ఆధారపడి ఉదయగిరి ప్రాంతవాసులు గోవును, గోవు పాలను పూర్తిగా విస్మరించారు. గోవును పెంచుకునే దిక్కులేక ఎవరూ లేకపోవడంతో చెత్త కుప్పల్లో ఆకులు వేరుకొని తింటూ ప్లాస్టిక్ కాగితాలు, పనికిరాని వ్యర్థాలు తిని ప్రాణాలు సైతం పోగొట్టుకుంటున్నాయి. ఉదయగిరి బస్టాండ్లో బస్సుల కింద, లారీల కింద పడి కొన్ని గోమాతలు పిచ్చి పట్టి అకాల మృత్యు పాలవుతున్నాయి. తల్లి గోవు చనిపోయిన సందర్భంలో ఆలనా పాలనా లేక రోడ్డు వెంట అరుచుకుంటూ తిరిగే లేగదూడలను చూస్తుంటే ఎవరికైనా కన్నీళ్లు ఆగని పరిస్థితి ఉదయగిరిలో చూడవచ్చు. వ్యవసాయ పొలాలకు విద్యుత్ కంచెలు పెట్టి చంపేవాళ్లు, దొంగచాటుగా పట్టి బంధించి కబేళాలకు తరలించేవాళ్లు, మేత కోసం అడవికి వెళ్లిన ఆవులను అడవిలోనే వధించి మాంసాలు విక్రయించేవాళ్ళు ఉదయగిరి ప్రాంతంలో చాలా ఎక్కువ. ప్రతిరోజు ఇంటి ముందు కూర్చున్న గోమాతకు పసుపు రాసి దండం పెట్టి పూజిస్తారు తప్ప ఒక్క బకెట్ నీళ్లు, పిడికెడు గడ్డి వేయటానికి ఎవరికీ మనసు రాదు అంటే నమ్మలేని నిజం. ఉదయం నుంచి సాయంత్రం వరకు సంవత్సరానికి ఉన్న 365 రోజుల పాటు గోమాత జపం చేస్తూ తిరిగే భారతీయ జనతా పార్టీ నాయకులు, గో సంరక్షకులు ఇప్పుడు ఏమయ్యారో ఉదయగిరి ప్రాంత గోమాతల దీనస్థితి చూస్తే అర్థమవుతుంది. జబ్బున పడి రోడ్డుపై నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు వదిలే గోవుల వైపు కనీసం మానవతా దృక్పథంతో స్పందించి వైద్యం చేయించే దిక్కు కూడా లేకపోవడం విశేషం. ప్రభుత్వ అధికారులైన, దాతలైన, నాయకులైన ఉదయగిరి గోమాతల పట్ల శ్రద్ధ చూపించాలని సామాన్య ప్రజలు కోరుతున్నారు.